అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ జేకే. మళ్ళీ మీ ముందుకి చాలా రోజుల తర్వాత రావడానికి కారణం, ఈరోజు నా ప్రాణ స్నేహితుడు జక్కంపూడి గణేష్ పుట్టినరోజు సందర్భంగా మీతో మీకు తెలియని కొన్ని విషయాలు, పక్క నుండి గమనించే వ్యక్తుల్లో, పక్క నుండి రోజు ప్రయాణం చేసే వ్యక్తుల్లో నేను ఒక్కడిని కాబట్టి ప్రజలకు తెలియని విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు చేసే కార్యక్రమాలు కానీ చేసే పనులు కానీ బయటికి చెప్పుకోవడానికి ఇష్టపడరు. కుడి చేతితో చేసి ఎడం చేతికి తెలియని వ్యక్తుల్లో మనోడు ఒకడు. ఈరోజు రాజమండ్రిలో జరిగే రాజకీయాలు కావచ్చు, లేదంటే పరిస్థితులు మీరు గమనిస్తున్నారు. వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ జరిగే రాజకీయాలను చూసుకుంటే జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తి ఏ రోజు రాజకీయం చేయలేదు. వీలుంటే పది మందికి సేవ చేశాడు, పది మందికి సహాయపడ్డాడు. ఈరోజు అలాంటి వ్యక్తి అభిమానాన్ని వాళ్ళు చూస్తున్నారు మీరు. ఈరోజు ప్రజల అభిమానాన్ని మీరు రాజమండ్రిలో చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఆయన కటౌట్లు, ఫ్లెక్సీలతో రాజమండ్రి అంతా, రాజమండ్రి యువత ఆయనకి నీరాజనం పడుతుంది. ఆయన మీద వచ్చే గాసిప్స్, రూమర్స్ అన్నీ ట్రాష్ అని నేను బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే ఎగ్జాంపుల్, అడవిలో ఒక సింహం వేటాడుతుంటే చుట్టూ ఉన్న హైనాలు, కుక్కలు, చిన్న చిన్న జంతువులు అది ఎప్పుడు వేటాడుతుందా, అది తిని వదిలేసింది మనం తినచ్చు అని చూస్తూ ఉంటాయి. అది సింహం వదిలేసిన తిండి ఆరేడు నెలలు తిని బతుకుతాయి. అలాగే జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తి ఎవరికి తెలియకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సాయాలు చేస్తుంటే అవి మేం చేసామని చెప్పుకొని రాజకీయంగా పైకి ఎదిగిన వాళ్ళని నేను చాలామందిని చూశాను. అలాగే రాజకీయంగా ఎదుగుతున్న వాళ్ళని కూడా చూశాను. ఈరోజు జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తి రాజకీయంలో పదవులు కావాలో లేదంటే నాకు ఒక పోస్ట్ కావాలి అని ఏ రోజు ఆలోచించలేదు. పది మందికి సేవా కార్యక్రమాలు చేయాలి, పది మందికి ఉపయోగపడాలి, అది పది మందికి పబ్లిసిటీ చేసుకోకుండా చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తి అని నేను బల్లగుద్ది చెప్పగలను, గర్వంగా కూడా చెప్పగలను. అలాంటి వ్యక్తి పుట్టినరోజు ఈరోజు మేము జరుపుకోవడం ఆనందంగా భావిస్తున్నాం. రాజమండ్రి యువత అంతా, రాజమండ్రి ప్రజానీకం అంతా జక్కంపూడి వంక మక్కువతో ఉంది, ఆయన చూస్తుంది. ఆయన చేసే కార్యక్రమాలు ఏ యువతను అడిగినా చెప్తారు. మరొక విషయం, ఈరోజు కులపిచ్చో మతపిచ్చో నా జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తికి లేదు. జక్కంపూడి అనేది ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ.
ఆ వ్యవస్థని దెబ్బతీయడం ఎవరి వల్ల కాదు. Why? Because is a brand, youth icon, ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి. ఆ రోజులో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు మళ్ళీ జక్కంపూడి గణేష్కి అది సాధ్యమైంది. అతన్ని మర్చిపోలేం, ఇతన్ని మర్చిపోలేం. ఎంతోమంది కుల రాజకీయాలు చేస్తూ కులం అనే మట్టిని జక్కంపూడి గణేష్కి పూసే వ్యక్తులకు చెప్తున్నాను. ఈరోజు జక్కంపూడి గణేష్ అనే వ్యక్తి ఏదైనా కార్యక్రమానికి వెళ్తే కారులో కూర్చొనిది ఎస్సీలు, బీసీలు. మేము ఎంతో గర్వంగా చెప్తున్నాం, మాకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మమ్మల్ని ఆ కుటుంబం పైన నెత్తి మీద పెట్టుకుంది. కుల పిచ్చి అన్నది కానీ మత పిచ్చి అన్నది కానీ ఆ జక్కంపూడి గణేష్కి కానీ ఆ కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లో లేదని చెప్తున్నాను. ఇదే చెప్తున్నాను, జక్కంపూడి గణేష్ అన్న వ్యక్తి ఒక ఉద్యమం, ఒక ఊపు, ఒక ఉప్పెన. పొరపాటున కుల రాజకీయాలు జక్కంపూడి గణేష్కి పుయ్యాలని చూస్తే మా యువత సహించేది లేదు, మేము ఊరుకునే పద్ధతి లేదు. దయచేసి మమ్మల్ని మా యువతని రెచ్చగొట్టద్దు. అతనికి తోడుగా ఎప్పుడూ మా యువతంతా ఆయనతోనే ఉంటుంది. Thank you so much.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.